గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుంటారు అందరూ నేను ఉంటారని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీకు లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది ఈరోజు thirteenth August two thousand twenty four ఈ టుడే బిజినెస్ న్యూస్లో మనం రకరకాల సబ్జెక్ట్ని కవర్ చేస్తాము అవి ఏంటంటే నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండియా గురించి India VIX PCR Nifty ratio fundamental shares latest news fifteen news papers నుంచి today ban shares list future and ఆప్షన్స్లో intraday shares techniques technical analysis and today shares మీద income tax rule and shares profit మీద today bullish chart every news expression with chart ప్రతి ప్రతి వార్త కూడా ఒక చార్ట్ ఎక్స్ప్రెషన్ చేయడం జరుగుతుంది list of dividend payable in this week long run long buildup and short covering shares today list of companies quarter results today success month and share market today చివరిన మా చాయిస్ షేర్ టుడే ఈరోజు పెరుగున్న షేర్ గురించి చెప్పడం జరుగుతుంది చూడండి ఈరోజు కొంచెం మా మార్కెట్ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అది గుర్తించండి ఈరోజు గుడ్ బులిష్ చార్ట్ కింద మీకు ఓఎన్జిసి ఎం ఎన్ఎండిసి ఉంది ఇవి రెండుగా స్ట్రాంగ్ ఉంది ఎన్ఎండిసి కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది ఓఎన్జిసిలో గ్యాస్ ఒక natural gas twenty percent premium పెంచారు ఈ రెండు చార్ట్ చార్ట్ బాగున్నాయి ఈ రెండు కూడా ఫండమెంటల్ మంచి కంపెనీలు ఒక తగ్గినా కానీ యావరేజ్ చేసుకోని షేర్లు తగ్గితే ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గినప్పుడు ప్రతిసారి యావరేజ్ చేసుకునే షేర్లు భవిష్యత్తులో మంచి లాభాలు ఇచ్చే షేర్లు సో ఇక్కడ మనము ఓఎన్జీసీ షేర్ చూద్దాం ఓఎన్జీసీ షేర్ చూస్తే టెక్నికల్గా చాలా బాగుంది ఆల్మోస్ట్ అప్ ట్రెండ్లో ఉంది కంటిన్యూగా సిక్స్ ఎయిట్ సెవెన్ డేస్ నుంచి సో ఓఎన్జీసీ యొక్క మన రేట్ ఇప్పుడు ప్రస్తుతం త్రీ ఫార్టీ ఉంది highest three forty five highest హైయెస్ట్కు దాటి కిందికి వచ్చింది one seven one seven three but ఇది ప్రతి డిప్లో కూడా డిస్కౌంట్ షేరు దీనికి capital six thousand two two six thousand two ninety ఉంది reserves three lakh thirty thousand seven eighty ఉంది net profit fifteen thousand bumper reserve మంచి రిజర్వ్స్ ఉంది లాస్ట్ క్వార్టర్ రిజల్ట్ కూడా బా బాగానే ఇచ్చింది అండ్ డెట్ అండ్ డెట్ ఉంది క్యాష్ రిజర్వ్స్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్ ఉంది అవి గుర్తించండి ఇది target three three seventy five ఉంది ట్వంటీ పర్సెంట్ నేచురల్ గ్యాస్ పెంచారు ఈరోజు పెరగడానికి అవ- అవకాశం ఉంది అట్లనే ఎన్ఎండిసి కూడా టూ థర్టీ ఉంది two eighty lowest one thirty ఇది కూడా పె- పెరగడానికి ఉంది మంచి రిజల్ట్ ఇచ్చింది అండ్ మీ చార్ట్ పక్కన చూసి కూడా పండ మన డౌన్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ నేను ఒక బుల్లిష్ క్యాండిల్స్ ఏర్పడింది సో ఈ లెవెల్ దా- దాటే అవకాశం కనిపిస్తుంది ఈ రెండు కూడా ఫండమెంటల్ కనిపిస్తుంది అది గుర్తించండి సో మన ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం short term capital gain long term gain shares మూడు ఉంటుంది short term short term capital gain అంటే ఏ షేర్ అయితే కొన్న తర్వాత వన్ ఇయర్ లోపల అమ్మితే దాని మీద వచ్చిన లాభం మీద ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి అయితే లాంగ్ టర్మ్ అంటే షేర్ కొన్న తర్వాత వన్ ఇయర్ తర్వాత ఎప్పుడైనా అమ్మినా కానీ దాని మీద టూ లాభం మీద ట్వెల్వ్ పర్సెంట్ కట్టాలి లాంగ్ టర్మ్లో మీకు up to one lakh twenty five వరకు ఎటువంటి ట్యాక్స్లు తర్వాత దాని మీద ట్యాక్స్ కట్టాలి అది గుర్తించండి ఇక్కడ బెస్ట్ ఇన్ఫర్మేషన్ కింద మీకు free link demat account from Choice Broking ఇవ్వడం జరిగింది ఈ free link demat account open చేసుకొని ఎవరైతే comment box phone number and డిమాట్ డిమాట్ అకౌంట్ నెంబర్ పెడితే వాళ్ళకు వీక్లీ బేసిస్ మీద టిప్స్ జరుగుతుంది, అది గుర్తించండి. డిస్క్లైమర్, it is ఇది ఎటువంటి సెల్లింగ్ అండ్ బయింగ్ రికమెండేషన్ కాదు. It is education purpose only and I'm not SEBI registered advisor. Please consult your financial advisor before investment. And best quality success mantra ఇక్కడ మీకు ఏడెనిమిది లక్షణాలు ఉన్నాయి. కంపల్సరీ మీకు ఉండాలి. పేషెన్స్ ఉండాలి, బిలీవ్నెస్ ఉండాలి, డిసిప్లిన్, నాలెడ్జ్తో గెయిన్ చేసుకుంటూ కరేజ్తో ముందుకు సాగుతూ లాంగ్ రన్ ఉండాలి అండ్ ఓన్ మనీ ఉండాలి అండ్ ఫండమెంటల్ టెక్నికల్ నాలెడ్జ్ కొద్దిగా తెలిసి ఉండాలి. అప్పుడే మీరు మార్కెట్లో రాణించగలుగుతారు. సో మన బిజినెస్ ప్రకారం యూఎస్ఏ, నేను యూఎస్ఏ మన మిక్స్డ్గా క్లోజ్ అయింది. Dow Jones one forty down అయితే Nasdaq thirty five percent up and S and P five కూడా twenty three point twenty three up. And European market కూడా మిక్స్డ్గా క్లో క్లోజ్ అయింది. England forty two points up, France nineteen percent down and Germany four percent up. ప్రస్తుతం అయితే Asia market Singapore Nifty down ఉంది, మిగతా లాభాల బాట ఉన్నది. Singapore Nifty thirty thirty percent down, Hang Seng seventy percent up, Taiwan one percent up, Japan seven fifty up. And నిన్న నిన్న సెల్లింగ్ చాలా బాగా చేశారు ఫారినర్స్, బట్ దాన్ని ధీటుగా మన వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ కొన్నారు. నిన్న హిండెన్బర్గ్ రిజర్వ్ మన ప్రకంపన సంచలన వార్త ఉన్నా కానీ మార్కెట్ ఎటువంటి లోన్కు గురి కాలేదు, అది గుర్తించండి. సో ఫారినర్స్ అయితే మాత్రం సుమారు four thousand six eight crores sell చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు four thousand four seven seven buy చేశారు. నేను Nifty twenty percent down, Bank Nifty twenty ninety three up, Sensex కూడా fifty percent down. But mid cap small cap పెరుగుతుంది. ఎప్పుడై ఎంతవరకు అయితే మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ పెరుగుతున్న కొద్దీ మార్కెట్ బాగుంటుందని గుర్తించాలి. ఎప్పుడైతే ఈ రెండు మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ తగ్గు తగ్గుతుంటే మార్కెట్ డౌన్కు పతనానికి కారణమవుతాయి, అది గుర్తించండి. అండ్ ఇండెక్స్ కూడా తగ్గాలి, ఇండెక్స్ ఇంకా టెన్ ట్వెల్వ్ మధ్యలో ఉండాలి. సో ఇండెక్స్ అనేది వొలాటిలిటీ చూస్తుంది. ఇది పెరిగినా కొద్దీ మార్కెట్ మన తగ్గే అవకాశం అవకాశం ఉంటుంది. సో ఇండెక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరుగుతుంది, అది గుర్తించండి. అండ్ పీసీఆర్ నిఫ్టీస్ కూడా వన్ పాయింట్ జీరో త్రీ ఉంది. వన్ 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 కన్నా ఉన్నప్పుడు మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఇండియా విక్స్ మీ చార్ట్ చార్ట్ డౌన్ ఫాల్ కనిపిస్తుంది. డౌన్ ఫాల్ ఉంటే మంచి మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మార్కెట్ పెరగడానికి అవకాశాలు విక్స్ విక్స్ ద్వారా కనిపిస్తుంది. నిఫ్టీ నిఫ్టీ ఆల్మోస్ట్ డౌన్లో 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 కనిపిస్తుంది. ఇంకా ఈ గ్యాప్ ఫిలప్ కాలేదు. ఈ గ్యాప్ ఫిలప్ అయిన కొద్దీ అప్పుడే ఇది ఇది twenty five twenty four thousand five hundred cross కావాలి. అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా ఈ గ్యాప్ ఫిలప్ కాలేదు, డౌన్ డౌన్ ట్రెండే కనిపిస్తుంది. సో ఈ గ్యాప్ ఫిలప్ అయిన తర్వాతనే మార్కెట్ ఇంకా ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో మనీ కంట్రోల్ ప్రకారం లాంగ్ బిల్డప్ షేర్స్ ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్ లాంగ్లో ఉన్నాయి. వోల్టాస్, కోరమండలు, ఓఎన్జీసీ, బలరాం చీని, జిందాల్ స్టీలు, జేఎస్డబ్ల్యూ స్టీలు, గ్లెన్మార్క్, ఐజీఎల్, రెల్బాస్ ఇండస్ఇండ్ బ్యాంకు. సో ఇవి షార్ట్ కవరింగ్ ఉన్న shares Siemens, Granules, Axis bank, SAIL, Axis bank, Trent and Biocon Biocon Cipla, Asian paint. అవి గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాము. సో ఇక్కడ మనం ప్రతి వార్తను కూడా మనం చార్ట్ సూచించగలుగుతున్నాము. సో ఈ వార్తను బట్టి కూడా షేర్స్ పెరగడానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. ఒక ఏ షేర్ కానీ ఫైవ్ పర్సెంట్ కూడా ఎక్కువ gap up gap up open అయితే వాటిని మనం వదిలేయడం మంచిది. సో వన్ టూ పర్సెంట్ అయితే ఇంకో వన్ పర్ టూ పర్సెంట్ పెరగడానికి చాలా ఉంటాయి కాబట్టి సో ఈ గ్యాప్ ఎక్కువ గ్యాప్ అప్ అయితే వదిలేయడం మంచిది. సో ఇక్కడ ఈనాడు వార్త ఏమొచ్చిందంటే demands for hotels and airlines due to holidays. ఈ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ మూలంగా హాలిడేస్ చాలా ఉన్నాయి, చాలా వస్తున్నాయి కాబట్టి చాలామంది ప్రయాణాలు హోటల్లో స్టే చేస్తారనే ఒక వార్త వచ్చింది. సో ఇక్కడ లెమన్ టీ ఇచ్చాను. లెమన్ టీ చాలా రోజు చాలా రోజుల నుంచి త- తగ్గి ఒక వన్ వీక్ నుంచి తగ్గిన తర్వాత నిన్న బుల్లిష్ క్యాండిల్ ఏర్పడ్డది. ఇది మళ్ళీ కవర్ కవర్ అయింది. వన్ ఫిఫ్టీ నుంచి వన్ ట్వంటీ వన్ వచ్చింది. సో ఇది పెరగడానికి వస్తుంది. బట్ ఈ షేరు ఆ, డి- ప్రతి డిప్లో కూడా తీసుకోవాల్సిన షేరుగా గుర్తించండి. స్టాక్స్లో గోల్డ్ రేట్స్ పెరుగుతున్నట్టు వార్త వచ్చింది. సో దానికి సంబంధించిన షేర్స్లో గోల్డియం ఇంటర్నేషనల్ ఉంది. ఇది ఫండమెంటల్ కంపెనీ. మీకు చార్ట్ చూస్తే కూడా కంటిన్యూగా సిక్స్ డేస్ సెవెన్ డేస్ నుంచి సిక్స్ డేస్ నుంచి పెరుగుతుంది. సో ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రజ్యోతిలో Kaveri Seeds net profit net profit five percent పెరిగిన వార్త వచ్చింది, టూ ఎయిట్ క్రోర్స్. కావేరీ కూడా one of the best company, fundamental company. Me chart ప్రకారం చూస్తే కూడా ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ, పె- పెరుగుతుంది. సో ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారము L I C drives new business premium growth of life insurance వార్త వచ్చింది. నిన్న వార్త వచ్చింది. నిన్న అన్ని కంపెనీల ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రీమియంలు పెరిగినట్టు వార్త వచ్చింది కాబట్టి అన్ని ఎల్ఐసి కంపెనీలు, ఎల్ పెద్ద షాప్ని L I C, S B I life, H D life, I C I C life, ఈ నాలుగు కూడా మంచి కంపెనీలు. ఎందులో అందులో అందులో మనం ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ వీటిని లాంగ్ రన్లో ఉండాలి. అట్లనే ఎల్ఐసి కూడా ఎల్ఐసి కూడా చార్ట్ ప్రకారం డౌన్ ట్రెండ్ ఉంది. సో అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద వీగార్డ్ ఇచ్చారు. వీగార్డు ఈ- ఈ- ఈ మధ్యన రిజల్ట్ బాగానే ఇచ్చింది అండ్ ట్రెండింగ్లో ఉంది. మీ చార్ట్ చూసి కూడా గత ఫోర్ ఫైవ్ డేస్ ట్రెండింగ్ ఇచ్చి నిన్న పెద్ద క్యా క్యాండీ ఏర్పడింది. నిన్న వాల్యూ వాల్యూమ్తో పెరిగాయి. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వార్త J J S W Steel to buy sixty six point Australian కంపెనీలో కోకింగ్లో almost one seventy million dollar పెట్టి ఆ, కైవసం చేసుకుంటూ వార్త వచ్చింది. మంచి కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ఇది తగ్గినప్పుడు తీసుకున్న షేరు షేర్ ఇది చూడండి. మీ చార్ట్ ప్రకారం చూస్తే తగ్గడం పెరగడం కామన్. ఇక్కడ ఆల్మోస్ట్ పెరిగిన తర్వాత తగ్గింది, మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. ఎక్కడైనా కానీ ఫండమెంటల్ షేర్స్ తగ్గిన తర్వాత పెరుగుతుంది, అది గుర్తించండి చార్ట్ ప్రకారంగా. సో ఇప్పుడు చార్ట్ ప్రకారంగా ట్రెండింగ్లో ఉంది. ఈ- ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. బిజినెస్ ప్రకారం బ్రోకర్ ఆల్ ఇండియా నుంచి ఆల్ ఆయిల్ ఇండియా ఇచ్చారు బై కింద. ట్రెండింగ్ చార్ట్ ప్రకారం చూస్తే ట్రెండింగ్లో ఉంది ఇది ఆల్మోస్ట్.
కంటిన్యూగా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పెరుగుతుంది. దీని ప్రకారము బీహెచ్ఈఎల్ గెట్స్ ఒక ఆర్డర్ ఆర్డర్ వచ్చింది, six hundred M L thermal power project for Damodar Valley Corporation అనేది. సో బీహెచ్ఈఎల్ బీహెచ్ఈఎల్ గురించి మీకు తెలుసు, ఇది ఇప్పుడు నష్టాలు ఉంది, బట్ ఇది ట్రెండింగ్ ఉంది, క్రేజీగా ఉంది. ప్ర- ప్రతి తగ్గింపులో తీసుకున్న షేరు ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ డేస్ తగ్గిన తర్వాత కూడా మళ్ళీ త్రీ డేస్ నుంచి ట్రెండింగ్ వచ్చింది. మళ్ళీ ఈ లెవెల్ దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ తగ్గడం లేదు కాబట్టి ఈ చార్ట్ ప్రకారం అయితే పె- పెరగడానికి అవకాశం ఉంది. ఈ వార్త మూలంగా ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఎకనామిక్స్ టైమ్ ప్రకారము India government plans to for ethanol blending in diesel వచ్చింది. మీకు తెలుసు, ఇథనా ఇథనాల్ అనేది పెట్రోల్ కలుపుతున్నారు. ఆల్మోస్ట్ టెన్ నుంచి ten twenty percent government already approve ఇచ్చింది. ఇప్పుడు డీజిల్లో కలపడానికి కూడా ఆ, ఇచ్చింది కాబట్టి దీని మూలంగా ఇథనాల్ చేసే కంపెనీ, ముఖ్యంగా షుగర్ ఇండస్ట్రీలు, ప్రజా ఇండస్ట్రీ, షుగర్ ఇండస్ట్రీస్ అన్ని పెరిగే అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్ కంపెనీ బలరాంపూర్ చీని మన ఫ్యూచర్ ఆప్షన్ చీను ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉంది. ఇది ఇది బ్యాన్లో కూడా ఉంది, బట్ క్యాషెస్లో కొనడానికి అవకాశం ఉంది. చార్ట్ ప్రకారం ట్రెండింగ్ ట్రెండింగ్ ఉంది, పాజిటివ్ ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. Fundamental company. Finance express ప్రకారం Trent, Zomato, Bel may potential to enter Nifty. Nifty నిఫ్టీలో యాడ్ కాబోతుంది. సో దాని బదులు ఎల్టీఎల్ మైండ్ట్రీ, దివీస్ ల్యాబ్ ఇవి విత్డ్రా కాబోతుంది. సో నిఫ్టీలో ఇవి ఎంటర్ ఎంటర్ అయితే వీటి యొక్క పెర్ఫార్మెన్స్ అండ్ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇందులో నుంచి మనకు మీకు తెలుసు, ట్రెంట్ మన టాటా గ్రూప్ వాళ్ళది, జొమాటో కూడా కొత్త కంపెనీ, బెల్ ఫండమెంటల్ కంపెనీ. బెల్ ఇచ్చాను. చార్ట్ ప్రకారం కూడా ట్రెండింగ్లో ఉంది. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ తగ్గిన తర్వాత మళ్ళీ అప్ అప్ మూమెంట్కి వెళ్తుంది. సో ఇది ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇది ఇది కొని కొని ఫ్యూచర్లో లాభాలు దీని ద్వారా సంపాదించడానికి అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మనీ మనీ కంట్రీ ప్రకారం పవర్ గ్రిడ్ కూడా ఒక ఆర్డర్ ఒక ఆర్డర్ వచ్చింది వచ్చింది గవర్నమెంట్ కంపెనీ. చార్ట్ ప్రకారం ట్రెండింగ్ ట్రెండింగ్ ఉంది, మంచి కంపెనీ. సో ఇది కూడా ప్రతి తగ్గింపులో తీసుకోవాల్సిన షేరుగా గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారము బలరాం చీని దాని రిజల్ట్ ప్రకటించ ప్రకటించింది ఫోర్ థౌసండ్ టూ సిక్స్ను, అంతకుముందు thirteen thousand eight nought six. So result బాగున్నాయి, ట్రెండింగ్లో ఉంది. ఇందాక ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ ఉన్న షేరు. సో ఇందాక ఎథనాల్ గురించి చెప్పినప్పుడు ఈ షేర్ దీని గురించి చెప్పడం జరిగింది కాబట్టి ఫండమెంటల్ షేరు, ఈ షేర్ కూడా ప్రతి తగ్గింపులో తీసుకోవాల్సిన షేరుగా గుర్తించండి. మా చాయిస్ షేర్ కింద ఈరోజు అన్ని గవర్నమెంట్ కంపెనీ ఇచ్చాను. Bell, N M C, O N G C, power grid. ఎందుకు ఇచ్చాను? ఈ నాలుగు కూడా ఫండమెంటల్ కంపెనీలు. ప్రతి తగ్గింపులో మనము కంగారు పడకుండా అట్టి పెట్టుకోవడం మంచి, డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకోవడము అని అని ఇవ్వడానికి ఇచ్చాను. సో ఇది గుర్తించండి. సో మీకు ఆల్మోస్ట్ రోజు TODAY MIRROR వార్తన్న వరకు ఈ షేరును ప్రతిసారి ప్రతి వారం కూడా ఒకసారి చెప్పడం జరుగుతుంది. సో ఈ షేర్ ఎందుకంటే ఫండమెంటల్ షేర్ కాబట్టి తగ్గడం పెరగడం కామన్ కాబట్టి తగ్గినప్పుడు పె- తీసుకొని పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ లాభాలు చూసుకుంటాం. అది దాన్ని అట్లా కంటిన్యూ ఫాలో అయితే ఇంట్లో డబ్బులు బాగా సంపాదించే అవకాశం ఉంది. అండ్ ఫ్యూచర్ బ్యాన్ లిస్ట్లో ఈరోజు చాలా షేర్లు యాడ్ అయినాయి. India cement, sun TV, L I C housing finance, SAIL, Bandhan bank, A B R F L, Granules, Manappuram finance, bio Biocon, India mart, Punjab national bank, R B I bank, Birla soft, Hindustan copper, A B capital. And possible entries కింద ఎక్సైడ్ ఇండస్ట్రీ కూడా రాబోతున్న వార్త వార్త వచ్చింది. సో ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేర్లు ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్స్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా ఈ షేర్లో కొంత హెచ్చుతగ్గులు అనేది కొంత స్వల్పంగా ఉండడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈ వారంలో డివిడెండ్ పేబుల్ కంపెనీ కొన్ని కంపెనీలు ఉన్నాయి, వాటిని గుర్తిస్తాము. ఈ ఫోర్టీన్ నాడు డివిడెండ్ ఉంది. అంటే ఈరోజు ఎవరైతే కొని డిమాట్ డిమాట్ అకౌంట్ ఉన్నవారికి, రేపు డిమాట్ ఉన్నవారికి, గుజరాత్ పిపా కొన్న వారికి three rupees seventy percent dividend వచ్చే అవకాశం ఉంది. Kalyan steel ten rupees, M G L eighteen rupees, RailTel one rupee eight paisa. So రేపు ఇ- ఇవి అడ్జస్ట్ ఎక్స్ ఎక్స్ డివిడెండ్ అవుతాయి కాబట్టి రేపు రేపు ఈ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే సిక్స్టీన్ నాడు డివిడెండ్ పేబుల్ కంపెనీ, అంటే సిక్స్టీన్ లోపల కొని సిక్స్టీన్ సిక్స్టీన్ వరకు రికార్డ్ డేట్ వరకు ఉంచుకున్న వాళ్ళకు డిమాట్ డిమాట్ వచ్చి ఉంటే వాళ్ళకు అపోలో హాస్పిటల్ ద్వారా పది రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. Astral two rupees twenty paisa, Bata India ten rupees, Coal India five rupees, Godrej consumer five rupees, Power Grid corporation two rupees seventy paisa, అది గుర్తించండి. And twenty twenty three twenty three నాడు L I C housing finance nine rupees, O N G C two rupees fifty paisa, federal bank one rupee twenty paisa. ఈ ట్వంటీ త్రీ లోపల అంటే థర్టీ ఎయిత్ లోపల తీసుకున్న వరకు Ganesh housing corporation eleven rupees, Nava limited four rupees. ఇవన్నీ డివిడెండ్ పే కంపెనీ. అంటే ఇప్పుడు రిజల్ట్స్ నడుస్తుంది. ఈరోజు results Hindalco, Samvardhana Motherson, G M R airport, I R C T C, Nykaa, S G one, Ipca lab, maximum max financial services, N B C C, Godrej industry ఈరోజు రివర్ అవుతున్నాయి. సో ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ షేర్లు హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. రిజల్ట్స్ బాగుంటే పెరిగే అవకాశం ఉంటుంది, లేకుంటే రిజల్ట్స్ బాగాలేకుంటే తగ్గే అవకాశం ఉంటుంది. సో కొద్దిగా రిస్క్ ఈరోజు కొద్దిగా ఉంటుంది కాబట్టి అది గుర్తించండి. ఇవి ఈరోజు వార్తలు అండి. మరొకసారి అందరికీ చూసిన వారికి, సబ్స్క్రైబ్ చేసిన వారికి లైక్ చేసుకొని, చూ- కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని. మళ్ళీ రేపు కలుద్దాం. Thanks for watching Today Mirror.